stridhanam పైన supreme court కీలకమైనటువంటి జడ్జిమెంట్ను వెలువరించింది. ఆ ప్రాపర్టీ పైన భర్తకు ఎలాంటి హక్కులు ఉండవంటూ కూడా తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో stridhanam అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కానివ్వండి, ఒకసారి అది ఆమెకు సంక్రమించిన తర్వాత వాటిపైన సర్వ హక్కులు ఎవరికి ఉంటాయి, సో ఎలాంటి సందర్భాల్లో ఆ stridhanam కింద వచ్చినటువంటి ఆస్తులు వెనక్కి మళ్ళీ పుట్టింటి వారికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate Balakrishna గారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, stridhanam పైన supreme court మరియు మళ్ళొకసారి లేటెస్ట్గా జడ్జిమెంట్ ఇచ్చింది. యాక్చువల్గా stridhanam అంటే ఏంటి, సో ఎన్ని రకాలుగా ఇది సంక్రమించేటువంటి అవకాశాలు ఉంటాయి?
రైట్. ఒక స్త్రీ పెళ్ళైన తర్వాత కాపురానికి తన వెంట తీసుకెళ్లేటువంటి స్థిర చర ఆస్తులన్నీ కూడా స్త్రీధనంగానే పరిగణిస్తారు. అది పంట పొలాలు అవ్వచ్చు, లేదంటే క్యాష్ అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు. పెళ్ళైన తర్వాత కాపురానికి తన వెంట తీసుకువెళ్ళేటువంటి స్థిర చర ఆస్తులన్నీ కూడా స్త్రీధనమే. స్త్రీధనం నిమిత్తం ఆడవాళ్ళకి పూర్తి హక్కులుంటాయి. అందులో భర్త కానీ భర్త కుటుంబీకులకు కానీ ఏ విధమైనటువంటి హక్కులు ఉండవు. ఇదే supreme court ఇచ్చినటువంటి కీలకమైన తీర్పు. అయితే దీన్ని ఇంకొకసారి రీటరేట్ చేయటమే కానీ అంతకుముందు కూడా ఇలాంటి జడ్జ్మెంట్స్ ఉండున్నాయి.
సో అతను అంటే stridhanam ఒకసారి ఇచ్చినప్పుడు సో భర్తకు ఎలాంటి హక్కులు ఉండవు, పుట్టింటి వారికి కూడా ఎలాంటి హక్కులు ఉండవా? ఎలాంటి సందర్భాల్లో అది మళ్ళీ పుట్టింటి వాళ్ళు తీసుకునేటువంటి అవకాశాలు ఏమైనా ఉంటాయి?
రైట్. ఒకవేళ విడాకులంటూ అయితే ఆడవాళ్ళు స్త్రీధనంగా తన వెంట తీసుకెళ్ళినటువంటి స్థిరచర ఆస్తులన్నింటినీ కూడా మళ్ళీ క్లెయిమ్ చేసి వెనక్కి తీసుకోవచ్చు. ఇక్కడ ఆడవాళ్ళు అంటే ఆమె తన కుటుంబీకులు వాళ్ళందరూ కూడా వెనక్కి తీసుకోవచ్చు. ఇదే ఇప్పుడు కోర్టు ఇచ్చినటువంటి జడ్జ్మెంట్. ఇంకొక హైపోథెటికల్ సినారియో చెప్తాను. ఒకవేళ స్త్రీధనం కింద స్థిరచర ఆస్తులు తీసుకెళ్లారు, అనేక అనేక కారణాల వల్ల ఒకవేళ ఆ లేడీ చనిపోయి ఉన్నట్లయితే అప్పుడు husband class one legal heir అయ్యి హస్బెండ్కి ఆ ఆస్తి పట్ల హక్కులు వస్తాయి. కేవలం విడాకులైనటువంటి ఆ సందర్భంలో మాత్రమే తీసుకువెళ్ళినటువంటి స్త్రీధనం వెనక్కి ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ ఆ లేడీ చనిపోతే స్త్రీధనం కింద వెళ్ళిన ఆస్తిని వెనక్కి ఇవ్వాల్సిన పని లేదు. అది ఎప్పుడైతే అది ఆమె హక్కు అవుతుందో ఆమె చనిపోయిన తర్వాత ఆమె మరణానంతరం ఆ హక్కులు భర్తకి అలాగే పిల్లలకి బదిలీ అవుతాయి.
అంటే ఇప్పుడు చాలామంది కూడా ఈ మధ్యలో ప్రాపర్టీ ఇష్యూస్ ఎక్కువగా జరుగుతున్నాయి. ఒకసారి stridhanam ఇచ్చిన తర్వాత కూడా సొంత అంటే పుట్టింటికి చెందినటువంటి ఆస్తి పైన వాళ్ళకు హక్కు ఉంటుందా లేదా అనే దానిపైన చాలా సందేహాలు ఉన్నాయి. సో నిజంగా దానికి దీనికి ఏమైనా సంబంధం ఉంది?
రైట్. స్త్రీధనం ఇచ్చినా ఇవ్వకున్నా సరే ఆడవాళ్ళ తల్లిదండ్రులు అంటూ చనిపోతే చనిపోయే నాటికి వీలునామా కానీ సేల్ డీడ్ కానీ గిఫ్ట్ డీడ్ కానీ అంటే వంశాకృతం ఇంటెస్టేట్గా ప్రాపర్టీ వదిలి వెళ్తే మగపిల్లలతో పాటు సమానంగా ఆడపిల్లలు కూడా హక్కులుంటాయి. ఈ చట్ట సవరణ రెండు వేల ఐదులో section six of Hindu Succession Act ద్వారా వచ్చింది. సో స్త్రీధనం తీసుకువెళ్ళినా తీసుకువెళ్ళకున్నా, ఒకవేళ ఆ లేడీ యొక్క పేరెంట్ చనిపోతే, ఫాదర్ అండ్ మదర్ ఎక్స్పైర్ అయితే, ఆ లేడీ యొక్క బ్రదర్స్తో పాటు సమానంగా ఆమెకు కూడా ఆస్తిలో హక్కులుంటాయి.
ఓకే, ఇప్పుడు స్త్రీధనం ద్వారా లభించినటువంటి ఈ ఆస్తులను అమ్మాలంటే భర్త సంతకాలు కానివ్వండి, పిల్లల సంతకాలు కానివ్వండి అవసరం ఉంటుందా, లేదంటే ఆమె సొంతంగా డెసిషన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది?
ఎప్పుడైతే ఆమె పూర్తి హక్కుదారని చెప్పి ఉందో దాని నిమిత్తం ఆమె ఎవరికైనా గిఫ్ట్ డీడ్ చేసుకోవచ్చు, అమ్మచ్చు, తనకు తాను ఖర్చు పెట్టుకోనువచ్చు. స్త్రీధనం కింద సంక్రమించినటువంటి ఆ ఆస్తి పూర్తిగా ఆమె పేరునే ఉంటుంది. సో దాన్ని ఎప్పుడైనా సరే అమ్మకానికో బదిలీకో పెట్టదలుచుకుంటే భర్త అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, వాళ్ళ యొక్క ఆమోదం కానీ వాళ్ళ యొక్క సంతకాలు కానీ అవసరం లేదు.
సో అంటే ఇప్పుడు పేరెంట్స్ వాళ్ళ కూతురికి స్త్రీధనం కింద ఇవ్వాలంటే జనరల్గా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది లీగల్గా?
అసలు దీనికి ఎక్కడా కూడా చట్టంలో స్త్రీధనం ఇలా అని లేదు. బై వే ఆఫ్ కన్వెన్షన్ ఖచ్చితంగా పెళ్ళప్పుడు ఒక పొలమో డబ్బులో లేకపోతే బంగారమో ఇవ్వాలని ఎక్కడా లేదు. ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ స్తోమత బట్టి, స్థితిగతులు బట్టి ఆడవాళ్ళకి పెళ్లి చేసి పంపించే క్రమంలో కొంత ఇచ్చేవాళ్ళు. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అది ఇప్పటికీ కొంత ప్రాక్టీస్లో ఉంది. ఎప్పుడైతే ఇది ఇస్తారో దాని పట్ల ఆ లేడీకి మాత్రమే హక్కులు ఉంటాయి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే స్త్రీధనం ద్వారా ఒకసారి పొందినటువంటి ఆస్తులపైన పూర్తి హక్కులు ఆ మహిళకే ఉంటాయని, సో భర్తకు కానివ్వండి, సో ఇచ్చినటువంటి పుట్టింటి వారికి ఎలాంటి హక్కులు ఉండవని supreme court మరొకసారి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఆ మహిళ విడాకులు తీసుకున్నటువంటి సందర్భంలో మాత్రం తిరిగి ఆస్తి పుట్టింటికి వెళ్ళేటువంటి అవకాశాలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నాయి బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఒకవేళ ఆ మహిళ మరణించిన అనంతరం మాత్రం ఆ ఆమెకు సంబంధించినటువంటి భర్తకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, ఆ స్త్రీధనం పైన పూర్తి హక్కులు ఉంటాయని కూడా ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.